Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ ఉన్నాయండి, చూపిస్తాను నేను. ఇవి వచ్చేసి పోచంపల్లి సిల్క్ శారీస్ అండి, చాలా బాగుంటాయి. పట్టు టైప్ షేడ్ వచ్చేస్తాయండి మనకి, కల్లాతి షేడ్ వచ్చేస్తే మంచి షైనింగ్ కనిపిస్తాయండి. సమ్మర్లో కూడా వేర్ చేయొచ్చు, బాగుంటాయి. అంటే స్మూత్గా ఉంటుంది క్లాత్ అయితే, ఇబ్బంది ఉండదు మనకి వేర్ చేసినా కూడా. పై వైపు వచ్చి చిన్న బోర్డర్ వస్తుంది, కింద వైపు వచ్చేసి మనకి లాంగ్ సైజ్ బోర్డర్ వస్తుంది, విత్ గ్యాప్ బోర్డర్ వస్తుంది. చూడండి ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి బర్డ్ డిజైన్ వచ్చేస్తుంది మనకి. పోచంపల్లి మంచి షైనింగ్ వస్తాయండి శారీస్ మాత్రం. కల్నేత షేడు వచ్చేస్తే మనకి వేర్ చేస్తే కూడా డబుల్ షేడ్ శారీస్ లాగానే కనిపిస్తాయి. కనిపించడం కాదండి, డబుల్ షేడే ఉంటాయి అసలు ఉండడం కూడా. చూడండి శారీ ఆల్ ఓవర్ వచ్చి ఈ విధంగా ఉంటుంది, బర్డ్ డిజైన్లో వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుంది మనకి. మంచి పర్పుల్ కలర్ శారీ అండి. చూడండి ఈ విధంగా ఉంటుంది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, విత్ ట్యాజిల్స్తో నీట్గా ఇచ్చేసారు. మనకి ఇది బర్డ్ డిజైన్తో వస్తుంది. బ్లౌజ్ కూడా పెద్దదే వస్తుందండి, 1 మీటర్ ఎబోనే వచ్చింది మనకి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి మళ్ళీ బార్డర్ వచ్చేసింది. చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్ అయితే మాత్రం, మంచి షైనింగ్ ఉంటుంది. ఇలా ఉంటుంది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి. వీటి ప్రైస్ వచ్చి 850 ఫ్రీ షిప్పింగ్ అండి. 2 కలర్స్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయి, ఇందులో నేను చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి మస్టర్డ్ కలర్ వచ్చింది. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించిన నోటిఫికేషన్ వస్తాయండి. మీరు ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది. నార్మల్ వాష్ సరిపోతుంది వీటికి, డ్రై వాష్ కూడా అవసరం లేదండి. చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి బర్డ్ డిజైన్ వచ్చేస్తుంది మనకి. లైట్ వెయిట్లో ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. క్వాలిటీ కూడా సమ్మర్లో కూడా వేర్ చేయొచ్చండి, అంత స్మూత్గా ఉంటుంది. ఇది పళ్ళు ఉంటుంది విత్ టాజిల్స్. మనకి కాంట్రాస్ట్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్లో బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా 1 మీటర్ ఎబోనే వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బార్డర్ వస్తుంది. బోత్ సైడ్స్ వచ్చి సేమ్ ఉంటాయండి శారీకి. కింద వైపు బాటమ్ సైడ్ మాత్రం లాంగ్ బార్డర్ వస్తుంది, పై వైపు వచ్చి మాత్రం చిన్న బార్డర్ వస్తుంది మనకి. ఇదంతా వీవింగ్, ఎక్కడ ప్రింట్ అనేవి లేవు, ప్రింట్ శారీస్ కాదు ఇవి, ప్రీమియం క్వాలిటీ శారీస్ అండి. ఓన్లీ 850 ఫ్రీ షిప్పింగ్ అండి. 2 కలర్స్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికి ఏ శారీ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో ఏదైతే నెంబర్ ఇస్తామో అదే నెంబర్ ఉంటుంది. ఫోన్పే, గూగుల్ పే రెండు కూడా అవే ఉంటాయి, అదే నెంబర్ ఉంటుంది. మీరు ఏదైనా వాట్సాప్ ఎంక్వైరీ చేయాలన్నా కూడా సేమ్ నెంబర్ ఉంటుందండి. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. ఫోన్పే, గూగుల్ పే మాత్రం అవైలబుల్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు మాకు. ఇవి వచ్చేసి హ్యాండ్లూమ్ సిల్క్ వచ్చినాయండి, కొత్త డిజైనర్ క్యాటలాగ్ పీసెస్ శారీస్ ఇవి. 2 కలర్స్ మాత్రమే వచ్చినాయి. ఇలా చూడండి, ఇలా ఉంటుంది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వచ్చేసి లైన్స్ లా కనిపిస్తుంది, కానీ చాలా స్మూత్గా ఉందండి క్లాత్ మాత్రం, లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంది. పై వైపు వచ్చేసి మనకి ఇక్కత్ డిజైన్ వచ్చేసింది చూసారా, చిన్నది వచ్చింది. కింద వైపు వచ్చేసి లాంగ్ సైజ్ బార్డర్ వచ్చింది, సేమ్ ఇక్కత్ బార్డరే వచ్చిందండి మనకి. శారీ ఆల్ ఓవర్ ఇదే డిజైన్ ఉంటుంది మనకి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది చూడండి, మొత్తం ఇక్కత్ పళ్ళునే వస్తుంది, మొత్తం ఇక్కత్ డిజైన్ వచ్చేస్తుంది.
ఏదైతే మనకి బోత్ సైడ్స్ బార్డర్స్లో ఏది వచ్చిందో అదే బార్డర్ వస్తుంది, అదే పళ్ళు వస్తుంది, అదే డిజైన్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చిందండి. సేమ్ కలరు పళ్ళులో ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలరు ఇది వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ వచ్చి ఈ విధంగా ఉంటుంది. చాలా బాగున్నాయి, స్మూత్గా ఉంది, లైట్ వెయిట్లో ఉన్నాయి. డిజైనర్ క్యాట్లాగ్ పీసెస్ అండి ఇవి. కలర్స్ అయితే పెద్దగా రాలేదు, 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి, చూపిస్తాను నేను. వీటి ప్రైస్ వచ్చి ఓన్లీ 699 అండి. ఆఫర్ ప్రైస్ వచ్చి 699 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఇది వచ్చి డార్క్ గ్రే అండి. బాగా ఎట్లా అంటే మనకి బ్లాక్ లా కనిపిస్తుంది, డార్క్ గ్రే వచ్చింది కలర్ అయితే చాలా బాగుంది. క్లాత్ మాత్రం స్మూత్గా ఉంది. మీరు మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు అండి, ఏం ప్రాబ్లం ఉండదు. ఇలా వస్తుంది చూడండి, డిజైన్ అంతా కూడా చాలా బాగా వచ్చినాయి, స్మూత్గా ఉంటుంది. నార్మల్ వాష్ చేసుకోవచ్చు ఇంటి దగ్గర, అసలు హ్యాండ్ వాష్ కూడా అవసరం ఉండదు నాకు తెలిసి, మిషన్ వాష్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా అయితే వచ్చింది శారీ ఆల్ ఓవర్ వచ్చి. మనకి బ్లౌజ్ తర్వాత నుంచి వెంటనే డిజైన్ స్టార్ట్ అయిపోయింది అండి, ఎక్కడ ప్లెయిన్ అనేది కూడా రాదు. చూసారా ఇలా ఉంది. ఇది బ్లౌజ్ వస్తుంది మనకి. బోత్ సైడ్స్ బార్డర్లో ఏదైతే కలర్ వచ్చిందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. కొంచెం డిఫరెంట్గా స్టిచ్ చేయించుకుంటే బ్లౌజు చాలా బాగుంటుందండి. డిజైనర్ పీసెస్ ఇవి చూడండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది. డార్క్ గ్రే కలర్ కనిపిస్తుందండి, బ్లాక్ లాగా కనిపిస్తుంది కానీ డార్క్ గ్రే కలర్ ఇది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. డిజైన్ వచ్చేసి చాలా బాగున్నాయి. వీటి ప్రైస్ వచ్చి ఓన్లీ 699 అండి. 600-750 వరకు సేల్ చేస్తున్నాము ఈ టైప్లో. 699 ఫ్రీ షిప్పింగ్ ఈ ప్రైస్లో ఉన్నాయి. 2 కలర్స్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికి ఏ కలర్ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. డిజైనర్ క్యాటలాగ్ పీసెస్ అండి ఈ శారీస్. స్మూత్గా లైట్ వెయిట్లో ఉంటాయి, నార్మల్ వాష్ సరిపోతుంది. ఇవి వచ్చేసి బెనారస్ శారీస్ అండి. 3 కలర్స్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయి. ఇంకా ఈ శారీస్ శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఇలా లైన్స్ డిజైన్స్తో వస్తుంది. పై వైపు వచ్చి చిన్న బార్డర్ వస్తుంది, కింద వైపు వచ్చేసి లాంగ్ సైజ్ బార్డర్ వస్తుంది. చూడండి పై వైపు ఇలా వస్తుంది. వీటి మనకి ఇవి విస్కో జార్జెట్ శారీస్కి వచ్చినట్టు మనకి లైన్స్ వచ్చింది, విత్ ఇట్లా డైమండ్ షేప్లో డిజైన్ వచ్చిందండి మధ్య మధ్యలో. చూడండి ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి. చాలా బాగున్నాయండి. లైట్ వెయిట్ ఉంది, స్మూత్ ఉంది క్లాత్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇలా వచ్చిందండి శారీ ఆల్ ఓవర్ వచ్చి మంచి డార్క్ వైన్ అండి. దీనికి రామా గ్రీన్ కాంబినేషను. ఈ కలర్ మనకి కెమెరాలో క్యాప్చర్ అవ్వకపోవచ్చు, కానీ బయట మాత్రం చాలా బాగుంది. మంచి డార్క్ కలర్ కనిపిస్తుంది, బయట మాత్రం మంచి డార్క్ కలర్ ఇది. చూడండి పళ్ళు ఇలా లైన్స్తో వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్ ఏదైతే ఉందో బార్డర్లో అదే బ్లౌజ్ వస్తుందండి. సేమ్ మనకి బెనారస్ శారీస్కి బ్లౌజెస్ ఎలా వస్తాయో డిజైన్ అలానే థ్రెడ్ వీవింగ్ అండి ఇది. అట్లానే రఫ్గా స్టిఫ్గా అస్సలు లేదు, నీట్గా ఉంది, స్మూత్గా ఉంది క్లాత్ కూడా. చూడండి ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా 1 మీటర్ వరకు ఉందండి, ఇలా వస్తుంది మనకి. దీంట్లో కూడా ఈ డిజైన్తో పాటు మనకి థ్రెడ్ లైన్స్ వస్తాయి. థ్రెడ్ లైన్స్తో పాటు సీక్వెన్స్ వచ్చిందండి, అక్కడక్కడ సీక్వెన్స్ కూడా వచ్చింది. వేర్ చేస్తే లుక్ వైజ్ చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంది క్లాత్ కూడా. ఈ వైన్ కలర్కి ఈ కలర్ కాంబినేషన్ వచ్చింది. వీటి ప్రైస్ వచ్చి ఓన్లీ 1199 అండి. టుడే ఆఫర్ ప్రైస్ వచ్చి 1199, 1250 వరకు సేల్ చేస్తున్నాము. 1199 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. 3 కలర్స్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయి. నేను చూపిస్తున్నాను కలర్స్, ఒకసారి చెక్ చేయండి. ఇది వచ్చేసి రెడ్కి దగ్గరలో ఉంది, డార్క్ పింక్ వచ్చిందండి. రెడ్ లాగా కనిపిస్తుంది కానీ రెడ్ కాదు, ఇది డార్క్ పింక్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ వచ్చి ఈ విధంగా ఉంటుంది. ఇలా వచ్చింది శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది చూడండి. శారీ ఆల్ ఓవర్ లైన్స్ వస్తుంది విత్ ఇంకా ఇంకా బుటీ డిజైన్ కూడా వస్తుందండి. ఇది ఎక్కడ ప్రింట్ కాదండి, మొత్తం వీవింగే, ప్రీమియం క్వాలిటీ వస్తుంది. ఇది కూడా మనకి ప్రీమియం క్వాలిటీలోనే వస్తుంది. చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్లో ఉంది. ఓన్లీ 1199 free shipping. ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది విత్ బెనారస్ డిజైన్తో, బుటీ డిజైన్తో ఇలా వస్తుంది. థ్రెడ్ లైన్స్ వస్తే విత్ సీక్వెన్స్ వస్తుందండి. ఇలా ఇలా తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా 1199 ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చి చాక్లెట్ కలర్ అండి. చాక్లెట్ కలర్కి లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది, డిఫరెంట్గా వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది చూడండి. స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. శారీ అయితే మాత్రం సమ్మర్లో కూడా వేర్ చేయొచ్చండి, ఏం ప్రాబ్లం ఉండదు. అంత స్మూత్గా ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించిన శారీస్ అన్నీ కూడా స్మూత్గానే ఉన్నాయండి. క్వాలిటీ అయితే రఫ్గా స్టిఫ్గా అస్సలు లేవు. ఇలా వస్తుంది శారీ ఆల్ ఓవర్ చూడండి. కలర్ కూడా బాగుంది, డిఫరెంట్గా ఉంది. డిఫరెంట్ కలర్స్ కావాలనుకునే వాళ్ళు ఈ శారీస్ తప్పకుండా ట్రై చేయండి. రొటీన్గా కాకుండా డిఫరెంట్గా ఉన్నాయి. లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది. పళ్ళు శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ అండి, ఇది సీక్వెన్స్ వచ్చేస్తుంది, థ్రెడ్ లైన్స్తో పాటు సీక్వెన్స్ వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్లో మనకి ఏదైతే ఉందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది చూడండి. ప్రైస్ వచ్చి ఓన్లీ 1199 ఫ్రీ షిప్పింగ్. ఇందులో ఎవరికి ఏ శారీ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు మాకు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. ఫోన్పే, గూగుల్ పే మాత్రం అవైలబుల్ ఉంటుంది. టైటిల్లో ఏదైతే నెంబర్ ఇస్తామో అదే నెంబర్, వాట్సాప్ ఎంక్వైరీ కూడా అదే నెంబర్ ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.